హాయ్ హలో అందరికీ. ఇదైతే నిన్న మధ్యాహ్నం షాప్ దగ్గర నుండి ఇంటికి వచ్చేటప్పుడు అండి, మా పిల్లలు ఫ్రూట్స్ కావాలంటే ఇక్కడే అనమాట తీసుకునేది నేను. మా షాప్ దగ్గర నుండి కొంచెం ముందుకు పోతే ఫ్రూట్స్ అన్నీ అమ్ముతూ ఉంటారు, అక్కడ తీసుకున్నాను అనమాట. అరటి పండ్లు తీసుకున్నా ఈసారి. ఎప్పుడు వాటర్ మిలాన్ ఎక్కువ తీసుకుంటుంటే అరటి పండ్లు తీసుకొని ఇంటికి వచ్చేసాయి. ఇంకా పైన ఫ్లోర్ క్లీన్ చేద్దామని పైనకి ఎక్కి క్లీన్ చేస్తున్నామండి. మాకు హాలిడేస్లో పిల్లలు వస్తారనమాట. ఇంకా మా అన్న పిల్లలు వస్తారు, పైన అంత మనిరాలు అందరు బాగా ఆడుకుంటారు, అందుకని పైన క్లీన్ చేసేస్తున్నా. నేనైతే ఇప్పుడు తేరుందనమాట మా ఊర్లో, ఊరికి వెళ్తాను రోజు. మా అన్న రెండు మూడు రోజులకు ఒకసారి అన్న మా అన్న మా తమ్ముడితో రోజు మాట్లాడతా అనమాట నేను. నాకు వాళ్ళంటే అంత అఫెక్షన్ ఎక్కువ. ఇంకా ఇప్పుడు నైట్ అయితే ఇంట్లో అంతా మొత్తం క్లీన్ చేసేసుకున్నానండి సామాన్లు. రేపు శుక్రవారం కదా పూజ చేయాలి అని మొత్తం క్లీన్ చేసేసుకొని ఇలా పెట్టేసుకున్నాను. ప్రతిరోజు ఇలానే చేసుకుంటాను. పొద్దున్నే వంట రూమ్లోకి వస్తానే మనకి బేజారు అనిపించకూడదు కదా, లేదంటే బేజారు అనిపిస్తుంది, అబ్బా ఇన్ని సామాన్లు ఉన్నాయి అనిపిస్తుంది. అందుకే రోజు నైట్ క్లీన్ చేసేసుకుంటాను అనమాట. ఇంకా ఉదయాన్నే ఇల్లు మొత్తం ఇల్లు శుభ్రం చేసుకొని బట్టలు ఉంటే వాషింగ్ మిషన్కి వేసేసాను. వాషింగ్ మిషన్కి వేసేసి ఇంకా ముగ్గు పెట్టేశానండి. తర్వాత పూజ చేయాలి కాబట్టి ఈరోజు శుక్రవారము పూజ చేద్దామని మొత్తం ఏమన్నా బట్టలు ఉంటే అన్నీ ఆరేసాను. ఇంకా తర్వాత పూజ చేయడానికి రెడీ పెట్టేశానండి అన్నీ. పూజ చేసేసాను కూడా. పూజ చేసి సాంబ్రాణి వేసేసాను ఇలా. ఇంకా ఈరోజు మాకు ఎల్లమ్మ ఉంది కాబట్టి నేను శుక్రవారం నెలకు ఒక్కసారి ఎల్లమ్మ పూజ చేసుకుంటాము. వారం వారం పూజ చేస్తామన్నమాట ఇంట్లో. ఇంకా ఇంకా తర్వాత షాప్కి వెళ్ళాలి, వంట కూడా చేయాలి. ఇంకా వంట చేద్దామని వంట కూడా చేశానండి. అన్నం పప్పు పుదీనా చట్నీ చేసేసా. పొద్దున టిఫిన్ ఉప్మా చేసా, పిల్లలు తినేశారు. ఇంకా నేనైతే డైరెక్ట్గా అన్నం పప్పు తినేసి షాప్కి వెళ్ళానండి ఈరోజు. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. సరుకులు కూడా తీసుకొని రావాలి. ఇంకా
హలో అందరికీ, ఈరోజు అయితే నేను మా ఆయన మధ్యాహ్నం వెళ్ళి సరుకులు తెచ్చుకున్నాం అనమాట. ఒకసారి షేర్ చేసుకుందామని చూపిస్తున్నాను మీకు. చూడండి, ఇవి కందిబ్యాళ్ళు, ఇవైతే బుడ్డలు. మేమైతే ఇక్కడ కర్నూలులో బుడ్డలు అంటాము, కొందరు ఇంకా రకరకాలుగా పిలుస్తారు. మీరేమంటారో కామెంట్ చేయండి. ఇవైతే పప్పులు, పుట్నాలు కూడా అంటారు. బొంబాయి రవ్వ, పెసరబ్యాళ్ళు. పెసరబ్యాళ్ళు నేను పులగము అట్లా చేస్తాను అనమాట. ఇవి పెసలు, పెసరట్టు కండి, ఇవి పెసరట్టుకి వేస్తాను అనమాట. సర్ఫు, సోప్స్. నేను మా ఇంట్లో వాషింగ్ మిషన్ ఉంది కాబట్టి కొన్నే తెచ్చుకున్నాను ఏవైనా ఉతకడానికి. ఆయిల్ ప్యాకెట్స్ మేము ఫ్రీడమ్ వాడతాము. ఇంకా నేను మధ్యలో మళ్ళీ కావాలన్నప్పుడు తెచ్చుకుంటా, రిలేటివ్స్ వస్తారు హాలిడేస్ కాబట్టి. ఎల్లిపాయలు, ఇవైతే మైసూర్ గోల్డ్ అండి. మైసూర్ గోల్డ్ సోప్ మాత్రమే, దీంట్లో గోల్డ్ అయితే ఉండదు, కానీ చాలా బాగా పనిచేస్తుంది. వైట్ అవుతుంది సోప్ మాత్రం వాడితే మాత్రం. మా చిన్న బాబు అయితే చాలా బాగా కలర్ వచ్చాడు ఈ సోప్ వాడాక. మా చిన్న బాబే కాదు, మా అన్న పిల్లలు అందరూ చాలా బాగా ఈ కలర్ ఈ సోప్ వాడినాక చాలా చేంజ్ వచ్చింది పిల్లలలో. డాబర్ రెడ్ చిన్నవే తెస్తాం మేము పేస్టులు, పెద్దగా తెస్తే మా చిన్నోడు అట్లా వాడేటప్పుడు వేస్ట్ చేస్తాడు అనమాట. అందుకే మేము చిన్నవే తెచ్చుకుంటాము. పెద్ద పెద్దగా తెచ్చినా కూడా ఒక పిల్లలు ఎక్కువ ఒత్తి వేస్ట్ చేస్తారని. విమ్ సోపులు, సామాన్లు దీంట్లోనే తోముతాం కదా. ఇంకా ఇవైతే పులిహోర ప్యాకెట్లు అండి. బ్యాంబినో చాలా బాగుంటుంది పౌడరు. స్కూల్ ఉన్నప్పుడైతే పిల్లలకి హడావిడిగా తొందరగా పొద్దున చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. నేను తొందరగా టకటగా లంచ్ బాక్స్కి ఇదే కలిపేస్తాను అనమాట. మా పిల్లలకైతే ఇదే పౌడర్ చాలా ఇష్టపడతారు, అందుకే ఇదే బ్యాంబినోనే తెచ్చుకుంటాం మేము. ఇంకా జీలకర్ర రసం ప్యాకెట్లు, ఆవాలు లూజ్ తెచ్చుకుంటే ఇలా ప్యాకెట్లు కూడా తెచ్చుకుంటాం. ప్రస్తుతానికైతే ఇవే తెచ్చినా నేను, మళ్ళీ చూసుకొని తెచ్చుకుందామని. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.